హోలా, నా స్టైల్లో మష్రూమ్ మసాలా కర్రీ చేసేసుకుందామా? ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. దానిలో చెక్క 1 ఇంచ్, లవంగాలు ఒక 4, యాలకులు ఒక 2, ఒక టీ స్పూన్ ధనియాలు, 2 బే లీవ్స్, ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. తర్వాత 1 ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ అల్లం, ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అన్నా లేకపోతే ఒక 1 పెద్ద ఆనియన్ అయినా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. పర్టిక్యులర్గా ఇలానే కట్ చేయాలని ఏం లేదు, దాన్ని మనం పేస్ట్ చేసుకుంటాం. సో ఎలా అయినా కట్ చేయొచ్చు. తర్వాత టొమాటోస్ ఒక 3, ఒక చిన్న టొమాటోస్ అయితే 3, నేను చిన్న టొమాటోస్ తీసుకున్నా, పెద్ద టొమాటోస్ అయితే ఒక 2 వేసేయండి చాలు. ఇవన్నీ కూడా అందులోకి వేసి బాగా ఫ్రై చేయాలి. దీంతోపాటు కొన్ని తెల్లగడ్డలు, తెల్లగడ్డలు అంటే గార్లిక్, మా రాయలసీమ సైడ్ తెల్లగడ్డలు అంటాం. తర్వాత పుదీనా కొద్దిగా, కొత్తిమీర కూడా కొద్దిగా వేయాలి. ఇవన్నీ బాగా ఏం ఫ్రై అవ్వక్కర్లేదండి, కానీ ఒక మాదిరిగా కొంచెం కలర్ మారి మగ్గిపోయే వరకు ఫ్రై అయితే ఒక 2-3 మినిట్స్ చాలు, అంతకన్నా అక్కర్లేదు. 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకొని తర్వాత జీడిపప్పు కూడా వేసి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసి పక్కకు తీసేద్దాం. తీసి చల్లార్చుకొని దాన్ని ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి మనం. ఒక థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనిలో కావాలనుకుంటే కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలానే 1 టేబుల్ స్పూన్ ఘీ వేసిన తర్వాత కొంచెం కాగనిద్దాం. ఇప్పుడు ఇది కాగిన తర్వాత ఇందాక మిగిలిపోయింది కదండి ఒక హాఫ్ ఆనియన్, 1 వేసేసుకోవచ్చు, కొంతమంది టేస్ట్కి తగ్గట్టు. మరీ ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది. సో ఒక స్మాల్ ఆనియన్, ఒక 2 గ్రీన్ చిల్లీ పొడువుగా కట్ చేసి, కొన్ని కరివేపాకు, ఇవి బాగా వేపుకోవాలండి. ఇవి వేగేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేస్తే కలర్ కూడా మంచిగా వస్తుంది అండ్ హెల్త్కి కూడా మంచిది, యాంటీబయాటిక్ కదా. కొద్దిగా పసుపు, ఇప్పుడు ఇందులోనే నేను ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా, ఇదేం పెద్ద మసాలా కాదు, జస్ట్ కొద్దిగా ధనియాలు, ఒక 2 చెక్క, 2 లవంగాలు, కొన్ని లవంగాలు వేసి మిక్సీకి వేస్తాను. క్వాంటిటీ ఎలా చేయాలి ఎవరికైనా కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను దానికి తగ్గట్టు మీకు చేసి పెడతాను. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రై చేసుకొని, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. పేస్ట్ అంతా జార్కి ఉంటుంది కాబట్టి నేను అందులో కొద్దిగా వాటర్ కూడా వేసి అది కూడా ఇందులో వేసేస్తాను. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే మష్రూమ్స్ త్వరగా ఉడికిపోతాయి కదా. ఈ వాటర్ అనేది గ్రేవీ కొద్దిగా మనకి థిక్గా ఉండదు వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే, మష్రూమ్స్లో వాటర్ కూడా బయటకు వస్తుంది తర్వాత. ఇది బాగా మరగాలండి, థిక్గా అవ్వాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత చూసారు కదా, గ్రేవీ కొద్దిగా థిక్గా ఉంది. ఇంకా థిక్గా కావాలనుకున్నా కూడా చేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మష్రూమ్స్ వేసుకుందాం. మష్రూమ్స్ని 4 పార్ట్స్గా కట్ చేశానండి. ఈచ్ మష్రూమ్ని పెద్ద పెద్ద మష్రూమ్స్ వచ్చాయి. ఇలా మష్రూమ్స్ అన్నిటిని ఇందులో వేసేసుకుందాం. నాకు మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం. మష్రూమ్స్తో మనం ఎన్ని వెరైటీస్ అయినా చేసుకొని తినచ్చు, హెల్త్కి కూడా మంచిది. మా ఇంట్లో ఈ మసాలా గ్రేవీ ఎప్పుడు చేసినా సరే కొంచెం కూడా మిగలదండి, ఒక్క పూటకే అయిపోతుంది మా ముగ్గురికి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. I'm sure మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇది బాగా కొంచెం అలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి, మేము తక్కువ వేసుకుంటాం. సో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసి ఇలా ఇప్పుడు చూపించినట్టు మీకు వీడియోలో థిక్గా దగ్గరికి రావాలి గ్రేవీ అనేది. స్మెల్ అయితే వండేటప్పుడే సూపర్గా వస్తుందండి. ఇలా చక్కగా చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ లేకపోతే దోశ అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను కూడా ప్లేటింగ్ చేసుకొని తినేస్తున్నా. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you so much for watching.